Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD News సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఎన్మోల్ క్యాంటీన్ కార్డు పథకం ద్వారా రైతులకు అందిస్తున్న ఈ అన్నదాత కార్డులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఈ అన్నదాత కార్డుల జిల్లా కోఆర్డినేటర్ గుణశేఖర్ రెడ్డి తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఈ అన్నదాత కార్డుల మంజూరు జిల్లా కేంద్రాన్ని గిరింపేటలో ప్రారంభించామని అన్నారు. రైతులు అన్నదాత కార్డు పొందడం ద్వారా 5 లక్షల వరకు బీమా వర్తిస్తుందని, పంట బీమా కింద 25 లక్షలు, రైతు కిసాన్ కార్డుతో 500 కన్నా ఎక్కువ కొనుగోలు చేస్తే 40% రాయితీ లభిస్తుందన్నారు. రైతులు ఈ అన్నదాత కార్డులను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో భార్గవి, రామకృష్ణరాజు, ఉషా, మాధవి, చాముండేశ్వరి, కుమారి, సోనియా పాల్గొన్నారు.
నేను ఈ అన్నదాత సెంట్రల్ గవర్నమెంట్ వారి ద్వారా ప్రాజెక్ట్ ద్వారా వచ్చాను. ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం PMCCS ఈ అన్నదాత అనేది ఈ ప్రాజెక్ట్ యొక్క పేరు. ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా ప్రతి రైతు ఒక గుర్తింపు అన్నమాట. రైతుకు గుర్తింపు కోసం అనేది ఈ ప్రాజెక్ట్ ఈ అన్నదాత కార్డ్ అనేది ఇవ్వడం జరిగింది. మన ఏపీ స్టేట్ మొత్తాన్ని ఈ వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మన చిత్తూరు జిల్లాలో మన గుణశేఖర్ రెడ్డి గారికి శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ వారు ఈ జిల్లాకి ఇన్ఛార్జిగా ఉన్నారు. దీనికి స్టేట్ ఆథరైజ్డ్ సోమశేఖర్ గారు, మంచూరి సోమశేఖర్ గారు ఉన్నారు. ఆయుష్ ఇన్ఫో సర్వీసెస్ ఎండి అనేటువంటి వారు స్టేట్లో ఆథరైజ్డ్గా ఉన్నారు. వారి ద్వారా ఈ ప్రాజెక్టు శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ శ్రీ గుణశేఖర్ రెడ్డి గారికి ఇచ్చారన్నమాట. ఈ కార్డు ప్రధాన ఉద్దేశం రైతుకి 3 విధాలుగా ఈ కార్డు ద్వారా రాయితీ పొందొచ్చు. గ్రామ స్థాయిలో ప్రతి ఒక్క ఏది పరికరాలు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ 5 నుంచి 40% వరకు రాయితీ పొందొచ్చు. అలాగే పంట బీమా, ప్రమాద బీమా. ఈ ప్రమాద బీమా పంటలో ప్రమాద బీమా వచ్చేసి 25 లక్షల వరకు వాళ్ళు ఎంత పంట వేసినా 80% వరకు వర్తిస్తుంది. అలాగే ఇంకా ఈ కార్డు ద్వారా ఫ్యూచర్లో వచ్చే అన్ని పథకాలు ఆ కార్డులోనే ఉంటాయి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి, సభ్యులకి నా నమస్కారం. నా పేరు టి గుణశేఖర్ రెడ్డి. స్టేట్ పార్ట్నర్ అయిన ఆయుష్ ఇన్ఫో సర్వీస్ ఎండి మంచూరి సోమశేఖర్ రెడ్డి నన్ను డిస్టిక్ పార్ట్నర్గా ఎంచుకోవడం జరిగింది.
మన రైతులకు వచ్చింది ఏమంటే, మన రైతులు మన దేశానికి వెన్నుముక లాంటి వాళ్ళు. సో దానివల్ల మన రైతులకి ప్రమాదం జరిగిన వెంటనే మనకు 5 లక్షల దాకా ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. 25 lakhs దాకా పంట బీమా అనేది, మన పంట నష్టం జరిగితే ఎన్ని ఎకరాలు బట్టి దాన్ని బట్టి మనకు ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది అనమాట.
ప్రెస్ మీడియాకి, ఇక్కడ విచ్చేసిన అందరికీ నా నమస్కారం. నేను ఈ అన్నదాతలో నేను ఒక పార్ట్నర్గా పార్టిసిపేట్ చేస్తున్నాను. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ స్కీమ్ అనేది మనం రైతుల కోసం ముందుకు తెచ్చారు. మన ఆథరైజ్డ్ సోమశేఖర్ గారికి అండ్ మన ఎండి, చిత్తూరు ఎండి గారు గుణశేఖర్ రెడ్డి గారికి అందరికీ నా ధన్యవాదములు. ఈ రైతు అనే స్కీమ్ ద్వారా మన రైతులకు ఏమంటే ఒక 5 లక్షల వరకు బీమా పథకం అనేది మన ముందుకు తీసుకొచ్చారు. అలాగే 25 లక్షల వరకు పంట బీమా అనేది ఈ స్కీమ్ ద్వారా రైతులకు లభిస్తుంది.